I P L two thousand twenty four runner-up అయినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి కేవలం మూడు విజయాలతో ప్లేఆఫ్స్కి అర్హత కూడా సాధించలేకపోయింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీవ్రంగా నిరాశపరిచిందని చెప్పొచ్చు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లాప్ షోకి కారణం ఏంటి? Indian Premier League two thousand twenty ఫైవ్లో ఎస్ఆర్హెచ్ తీవ్రంగా నిరాశపరిచింది. భారీ అంచనాలున్న హైదరాబాద్ ఈ టీం అంచనాలను అందుకోవడంలో ఘోరంగా విఫలమయ్యింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొదటి వారంలో ఎస్ఆర్హెచ్ ఘన విజయం సాధించినప్పటికీ తర్వాత జరిగినటువంటి మ్యాచ్లలో చెత్త పర్ఫార్మెన్స్తో ఓటములను ఎదుర్కొంది. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లలో కేవలం మూడు విజయాలు మాత్రమే సాధించింది. దీంతో ప్లే ఆఫ్ రేస్ నుంచి ఎస్ఆర్హెచ్ తప్పుకుంది. ఎస్ఆర్హెచ్ టీం యొక్క ఫ్లాప్ షోకి కారణాలు మనం విశ్లేషిస్తే రాజస్థాన్ రాయల్స్పై రెండు వందల ముప్పై ఆరు ఈ స్కోర్ని చేసి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ five సీజన్ను హైదరాబాద్ టీం అద్భుతంగా స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. Captain Pat Cummins, batsmen Travis హెడ్లు మూడు వందల రన్స్ని అందుకోవడం దీనికోసం దూకుడుగా ఆడతామని స్పష్టం చేశారు. అయితే అదే దూకుడు స్ట్రాటజీ తరచుగా వికెట్లను కోల్పోవడానికి దారి తీసింది. పిచ్ యొక్క పరిస్థితులకు తగ్గట్టుగా ఈ టీం ఆడకపోవడం వల్ల ఈ టీం నిలకడ కోల్పోయిందని చెప్పొచ్చు. ఇదే టీం యొక్క పర్ఫార్మెన్స్పై ప్రభావం చూపించింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అత్యంత విజయమైన విజయవంతమైన జోడిగా కొనసాగినటువంటి ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు ఈ జోడీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సీజన్లో చాలా అంటే చాలా నిరాశపరిచిందని చెప్పొచ్చు. ఈ ఇద్దరు ఈ సీజన్లో సగటు ముప్పై రెండు కంటే చాలా తక్కువ రన్స్ చేశారు. భారీ భాగస్వామ్యం సగటు కేవలం ముప్పై రన్స్ మాత్రమే. ఈ టీంకి స్థిరత్వం లేకపోవడం ఈ ప్లేయర్స్కి తీవ్రమైన ప్రభావం చూపించిందని చెప్పొచ్చు. హెన్రిచ్ క్లాసెన్ మూడు వందల పదకొండు రన్స్ మినహా హైదరాబాద్ ఈ టీం యొక్క మిడిల్ ఆర్డర్ పూర్తిగా విఫలమయ్యింది. ఇషాన్ కిషన్ ఓపెనింగ్ మ్యాచ్లో సెంచరీ తర్వాత తొమ్మిది ఇన్నింగ్స్లలో కేవలం ఒక్కసారి మాత్రమే ఇరవై రన్స్ మార్కును దాటాడు. ఇక మిగ మిగతా ప్లేయర్స్ కోసం మనం ఆలోచిస్తే చాలా దారుణంగానే చెప్పొచ్చు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ పర్ఫార్మెన్స్ చూస్తే ఏ పెద్దగా చెప్పుకోదగ్గ లేదని చెప్పొచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే చాలా ఘోరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ టీంలో మంచి స్పిన్నరు లేకపోవడం హైదరాబాద్ టీం యొక్క బౌలింగ్ను ప్రభావితం చేసింది. ఇక ఆడమ్ జంపా యొక్క గాయం టీంకి చాలా పెద్ద దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.